అమ్మవారిని నిత్యము, నేను మీకు చెప్పాను కదా, ప్రతిరోజు విడిచిపెట్టకుండా ఇరవై నాలుగు నిమిషాలు లలితా సహస్రం పారాయణం చేయండి. అలవాటు చేసుకోండి. మీకు తెలియని ఒక మహాశక్తి, ఒక పాజిటివిటీ, ఒక వైబ్రేషన్ మీలో కలుగుతూ ఉంది. అలాగనే ఉదయం లేవగానే ఏమి పళ్ళు తోమక్కర్లేదు, ఏమక్కర్లేదు, అలా కూర్చున్న ప్లేస్లోనే మనస్సును అలా నిలకడగా ఉంచి, నిశ్చలంగా ఉంచి చిదానంద రూప శివోహం శివోహం చిదానంద రూప శివోహం శివోహం అని మన మనస్సులో మూడు సార్లు అలా అనుకుంటూ మంగళకరమైనటువంటి ఆ గడియలతో, శుభమైన గడియలతో ఆ రోజుని ప్రారంభిస్తే మనకు అమ్మవారి అనుగ్రహం, ఆ పరమాత్మ యొక్క అనుగ్రహంతో శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితు. కాబట్టి అమ్మ అనుగ్రహము, అటు అయ్య అనుగ్రహంతో మనం ఆ రోజంతా అమ్మయ్యా అని హాయిగా బతికేయచ్చు. కాబట్టి మనల్ని కాపాడే ఆ దైవాన్ని విడిచిపెట్టద్దు, మనల్ని రక్షించే ఆ దైవాన్ని విడిచిపెట్టకండి. అందరూ కూడా ఈ మార్గంలో చరించి తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.